ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వేచి చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో జరిగేటువంటి అతి కొద్ది రోజుల్లో జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయాలు తీసుకోబోతుంది అనే దాని మీద కూడా ఒక చర్చ అవసరం. ఒక పక్క తెలంగాణలో నాలుగు వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేసి చట్టం దృష్టిలో అందరూ సమానులే అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఒక పక్క, అలాంటి రేవంత్ రెడ్డిని రాజకీయాల్లో ఒక పదవి తీసుకొచ్చి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అవడానికి ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ కారణమైనటువంటి chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఇంకో పక్క. ఇప్పుడు chandrababu నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమి చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఈ కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఈ కూటమి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను ఏమైనా ఇన్స్పిరేషన్గా తీసుకుని భవిష్యత్తులో రెండు మూడు వారాల్లోనో ఒక నెల రోజుల్లో ఏం చేయబోతుంది అనే దాని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఇంక్లూడింగ్ మీ. అయితే మొదటగా నేను చెప్పేటువంటి అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇంటి నుంచే బయలుదేరదాం అక్రమ కట్టడాల కూల్చివేత. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటున్న అధికారిక నివాసమే అక్రమ కట్టడం. ఈ అక్రమ కట్టడంలో నివసిస్తున్నటువంటి అక్రమ ముఖ్యమంత్రి సక్రమంగా ఏమైనా నిర్ణయం తీసుకుంటాడా అతి కొద్ది రోజుల్లో అనేది వేచి చూడాల్సిన సందర్భం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, ఎందుకు ఉప ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి తీసుకురావాల్సి వస్తుంది అంటే, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ పంచాయతీరాజ్ మినిస్టర్ కాబట్టి ఎకో సిస్టమ్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్కి ఉంది కాబట్టి, ఈవెన్ chandrababu నాయుడు అక్రమ నివాసంలో ఉంటున్న chandrababu నాయుడిని కూడా తొలగించేసేసి పక్కన పెట్టేసేసి chandrababu నాయుడు మీద కూడా, ఆయన ఇంటి మీద కూడా కూల్చగొట్టగలిగినటువంటి నిర్ణయం తీసుకోగలిగిన అధికారం ఉన్నటువంటి మంత్రి కాబట్టి నేను పవన్ కళ్యాణ్ని అడగాల్సి వస్తుంది. నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీరు మీ ముఖ్యమంత్రి గారు, మీ హెడ్ ఆఫ్ ది ఇన్స్టిట్యూషన్ ఉంటున్న అక్రమ కట్టడాన్ని ఎప్పుడు కూల్చబోతున్నారు? సినిమాల్లో డైలాగులు చెప్పి గబ్బర్ సింగ్ డైలాగులు రాష్ట్రంలో కుదరవు కదా సార్. ఎందుకంటే ఇది ఒక పరిపాలన, మీకంటే అక్కడ ఒక డైరెక్టర్ ఉంటాడు, ఒక సినిమా ఆర్టిస్ట్ ఉంటాడు, డైలాగులు చెప్పేవాళ్ళు ఉంటారు, కో డైరెక్టర్లు ఉంటారు. సార్ ఈ డైలాగును ఒకటికి పదిసార్లు చెప్పేసేయండి సార్, ఒకటికి పదిసార్లు చెప్పేస్తే ఈ డైలాగు ఇది కట్ అంటే షార్ట్ అంటే ఓకే అంటే అయిపోతుంది సార్, ప్యాకప్ అయిపోవచ్చు సార్ అంటే. కానీ ఇది కాదు కదా, మనమేమో సినిమాల్లో చెప్పే డైలాగులేమో ప్ర- పబ్లిక్లో ప్రచారంలో చెప్పాము, పబ్లిక్లో చెప్పే ప్రచారాలేమో ప్రజ దగ్గరకు వచ్చేసరికి నోరు మెదపటంలా. ఎందుకంటే ఇక్కడ స్క్రిప్ట్ రైటర్లు ఎవరు ఉండరు. మీరంటే మొన్నటిదాకా ఎలక్షన్ ప్రచారంలో అంటే సాయంత్రం దాకా ఓ బట్టి పట్టేసేసి నాలుగు డైలాగులు వచ్చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేయచ్చు. బట్ ఇక్కడ అది కాదు కదా. ఒకసారి ప్రెస్ మీట్లో కూర్చున్న తర్వాత పక్కన మినిస్టర్లు లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీలు సెక్రటరీలు కూర్చున్న తర్వాత మనకి ఫోన్ ఫ్రెండ్ ఉండడు, మనకి స్క్రిప్ట్ ఉండదు, మనకు ఓన్గా మాట్లాడాల్సిన పరిస్థితి. సో ఓన్గా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, ఓన్గా యాక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, రియాలిటీగా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సినిమాలో ఒక- నువ్వు ఇలా కొట్టగానే పడిపోయినట్టు యాక్షన్ చేస్తాడు. ఇక్కడ అలా కాదు కదా, యాక్షన్ చూపించాలి, నువ్వే కొట్టాలి, నువ్వే నిర్ణయం తీసుకోవాలి, నువ్వే పాట పాడాలి, నువ్వే డైలాగ్ చెప్పాలి, నువ్వే సినిమా, నువ్వే సాంగ్ పాడాలి తప్ప ఫోన్ ఫ్రెండ్ రాడు కదా ఇక్కడ. సో ప్రాక్సీ ఇచ్చి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉండడు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో డూపులు ఉండవు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి. సో మీరే రియల్ హీరో కాబట్టి మీరు రేపొద్దున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఏదైతే కట్టడం ఉందో ఈ కట్టడం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని, నిబంధనలకు విరుద్ధంగా అప్పటి అప్పటి ప్రభుత్వం పర్మిషన్స్ ఇచ్చిందని పంచాయతీరాజ్ నుంచి మీ అందరికీ తెలియాలి. మీకు తెలియలేదో అధికారికంగా ఏమైనా డాక్యుమెంట్లు కావాలంటే నేను డాక్యుమెంట్లు ప్రొవైడ్ చేస్తా, అది అనధికారిక కట్టడం అని. దయచేసి దాని మీద నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకోవటం కాదు, కోలుకొట్టడమే. ఇంకా దీంట్లో నిర్ణయాలు తీసుకోవటాలు ఏముండవు. ఎందుకు అంటే ఈ కట్టడాలు అనాధికమైనటువంటి కట్టడాలు అని గత ప్రభుత్వంలో మినిస్టర్గా పనిచేసినటువంటి దేవినేని ఉమా గారు చెప్పినటువంటి వీడియో నేను ఇప్పుడు ప్రెస్కి రిలీజ్ చేయబోతున్నాను. ఇది ఆల్రెడీ పాత వీడియో, పెద్దగా అందరికీ చూడాల్సిన అవసరమో చెప్పాల్సిన అవసరమో లేదు. కానీ ఇప్పుడు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అంటే, అధికారికంగా మీ ప్రభుత్వంలో ఒక ఇరిగేషన్ మినిస్టరే ఇది అనాధికారిక కట్టడము, ఈ కట్టడాన్ని కూల్చాలి అని చెప్పిన సందర్భంలో, వీళ్ళకి నోటీసులు ఇచ్చామని చెప్పిన సందర్భంలో, లింగమనేని గెస్ట్ హౌస్కి నోటీసులు ఇచ్చామని చెప్పిన సందర్భంలో, ఈ నోటీసులు ఒక్కసారి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత దాన్ని ఉపసంహరించుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్స్ని కూలగొట్టాల్సిన మార్గము. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, అక్కడ తీసుకున్నటువంటి ఎకో సిస్టమ్నో, చెరువులను, కుంటలను, కాలువలను రక్షించడానికి ఒక ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం, మీ శిష్యుడు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం గురువు గారుగా మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు సార్? నాకు అర్థం కావటంలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీ శిష్యుడు మీకంటే అద్భుతమైనటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని వరుస పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీస్లు, ఎన్ కన్వెన్షన్ హాల్స్ ఇంకొకటి ఇంకోటి కూలగొట్టుకుంటూ వెళ్తుంటే మీరు మాత్రం ఇంకా అనాధికారికంగా అక్రమ కట్టడంలో నివసించి ఆహా ఓహో నేను అద్భుతమైనటువంటి అమరావతిని సృష్టిస్తా లేదా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తానని చెప్పటం ఎంతవరకు సమంజసమని జైభీమరా భారత్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. దీనికి నాకు సమాధానం చెప్పకపోయినా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. లేదా మీ సు- మీ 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 తనయుడు ఈ రాష్ట్రానికి మరొక అనాధికారిక ముఖ్యమంత్రి, IT minister ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయనే అనుకుంటా ఇట్ సీమ్స్. అనధికారికంగా డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్గా వర్క్ చే ఆ- ఆ- యాక్ట్ చేస్తున్నటువంటి మంత్రి గారు, వీరు కూడా అదే నివాసంలో అక్రమంగా నివసిస్తున్నటువంటి మరొక సక్రమం అని చెప్పుకునేటువంటి మంత్రి. మీరు మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ప్రజలకి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలకి మీరు ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన సందర్భం. ఒక ముఖ్యమంత్రి గారే అక్రమ కట్టడంలో ఉంటున్నారు, ఒక ఆ, మంత్రి గారే ఆ, ఎడ్యుకేషన్ మినిస్టర్ పిల్లలకి అబద్ధాలు ఆడకూడదు, సత్యమునే పలకవలని చెప్పాల్సిన ఒక వ్యవస్థకి ఒక మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ అక్రమ కట్టడంలో నివసిస్తూ, "ఏయ్, ఇది సక్రమ కట్టడమే, దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయంటే ఎలా ప్రజాస్వామ్యం అవుతుంది సార్ ఇది? How you can we can call it as a democracy? మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు, మీరు రోల్ మోడల్గా ఉండాలి. మీరు, ఆ, నేను, ఆ, పవన్ కళ్యాణ్, ఆ, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కూడా అడుగుతున్నా, మీరు ఒక రూపాయి జీతం తీసుకుపోతే నాయన ముందు ఆ రెండు లక్షల జీతం ఏదో మీరు తీసుకొని చేయాల్సిన పనులు చేయండి. మీరు ఆ రెండు లక్షల రూపాయలు తీసుకో, జీతం తీసుకోకుండా మీరు ఇక్కడ రెండు వేల కోట్ల మంది, ఆ, రెండు వేల కోట్ల రూపాయల ప్రాపర్టీస్ అనధికారికంగా ప్రజలు వాడుకునేదానికి అవకాశం కల్పిస్తున్నారు. ఎవడొద్దన్నాడు మిమ్మల్ని జీతం తీసుకోవద్దని? మేము వద్దామన్నామా? జీతం తీసుకోవద్దా? రూ-, రూపాయి జీతం తీసుకోమని మేము వద్దన్నామా? జీతం తీసుకుని అయినా చట్టం మీకు ఏదైతే పరిధి ఇచ్చిందో ఆ పరిధిలో జీతం తీసుకోండి, చట్టం ప్రకారం పనిచేయండి. రాష్ట్రంలో అక్రమ కట్టడాల్లో నివసిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నివాసం మీద అధికారికంగా నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. ఎకో సిస్టమ్ని, ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ని కాపాడాల్సిన సిస్టమ్ మీరే. కృష్ణానదిని కాపాడాల్సిన బాధ్యత మీదే. ఎడ్యుకేషన్ మినిస్టర్గా, ఐటీ మినిస్టర్గా అనధికారికంగా నివసిస్తున్నటువంటి నారా లోకేష్ అండ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆ కట్టడంలో నుంచి కూలగొట్టి పక్కకు పెట్టేసి వాళ్ళని కూడా బుద్ధి చెప్పాల్సింది మీరే. ప్రశ్నించేది మీరే కదా. అదేదో సినిమా తీశారు ఏంటి, మ-, కెమెరామ్యాన్ గంగతో రాంబాబు. అసలు దాంట్లో ఒక్క డైలాగు మీకు గుర్తు చేసుకోండి సార్, ఒక్క డైలాగు ఒక్కసారి నా, నా పర్సనల్ రిక్వెస్ట్, ఆ సినిమా ఒక్కసారి సాయంత్రం వేసుకొని ఒక వి-, ఒక, ఒక యూట్యూబ్లో కొట్టుకొని చూడండి. కెమెరామ్యాన్ గంగతో రాంబాబుతో మీరు చెప్పినటువంటి డైలాగులు, అద్భుతమైనటువంటి డైలాగులు, సిస్టమ్ని కాపాడటానికి మీరు చెప్పిన డైలాగులు ఒక్కసారి గుర్తు చేసుకొని అనాధికారిక కట్టడాల మీద కొరడా రులిపించవలసిందిగా నేను కోరుతున్నా. అయితే గత ప్రభుత్వంలో
నేను ఇరిగేషన్ మంత్రిగా వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ ఎక్స్టెన్షన్లు ఇవ్వద్దని చెప్పాను. ఇవి ప్రజల ఆస్తులు కాపాడుకోవాలని చెప్పాను. కాబట్టి లోపల ఎక్కడా కూడా ఇవ్వట్లేదు. బయట ఆ పక్క ఈ పక్క ఎక్కడ ఆక్రమణలు కట్టాయి. ఈ పక్క చూస్తే అపార్ట్మెంట్లు కట్టారు, ఈ పక్క చూస్తే చాలా కార్యక్రమాలు.